అంటే ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది మేడం? ఎవరు స్టార్ట్ చేశారు?
He started with only 2 vehicles. So later on it went to 100. Recently we reached 110 vehicles.
ఎంతమంది స్టాఫ్, ఎంతమంది డ్రైవర్స్ని ఎలా హ్యాండిల్ చేస్తూ ఉంటారు? వాళ్ళతో ర్యాప్ ఎలా ఉంటుంది అసలు?
అంటే so we have a very good bonding with all the people. So
వెళ్ళిపోయిన వాళ్ళు వెనక్కి వస్తాము అన్నారంటే అక్కడ సక్సెస్ అయినట్టు. మీ ఫాదరే ఒక రోల్ మోడల్ గా ఉన్నవాళ్ళు.
real hero అది. He attack with dialysis. 8 o'clock he went to the dialysis and 9, 10 he went to the Vijayawada and again back he.
So ఇందాకటి వరకు మనము కొన్ని సేవా కార్యక్రమాలతో బిజీగా ఉన్న శివశంకర్ గురించి మాట్లాడుకున్నాం. సో శివశంకర్ ఎక్కడ చేస్తున్నారు అనేది మీకు ఆల్రెడీ చెప్పేశాను. శ్రీకృష్ణ చెన్నుపాటి ట్రావెల్స్లో డ్రైవర్గా వర్క్ చేస్తున్నారు. సో ఇప్పుడు మనం ఎవరు ముందున్నామంటే ఆ సంస్థకి సంబంధించిన వర్కింగ్ ఎండి కల్పన గారి ముందున్నాం. సో హాయ్ అండి, నమస్తే మేడం.
నమస్తే అండి.
శ్రీకృష్ణ అనేది నేను నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను.
Thank you, thank you so much అండి.
అదొక బ్రాండ్, ఒక సెన్సేషనల్ బ్రాండ్ అని చెప్పాలి.
ఎస్ ఎస్.
అంటే ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది మేడం? ఎవరు స్టార్ట్ చేశారు?
ఇది మా నాన్నగారు 30 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశారండి 1994లో.
Okay.
So he started with only 2 vehicles. So later on it went to 100. Recently we reached 110 vehicles.
110 century దాటేశారనమాట.
Yes, century దాటేసాం.
Okay.
So with all his hard work it happen. So with helping hand it's going on. So recently అంటే 2018 నుంచి so I took his legacy to continue this.
okay. 2008 నుంచి.
Yes. So before that we are in abroad for almost 10 to 15 years we are in abroad only.
okay. Okay.
So later on we decide to continue his legacy so that we back to India.
okay. So ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు అది ఏ రంగమైనా కావచ్చు, స్టార్టింగ్లో చాలా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి.
Yes.
That 94లో స్టార్ట్ చేశారు అంటే అప్పుడు బస్సులు ఎక్కేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, ఎందుకంటే బస్ ఛార్జీ ఎక్కువ అనే ఒక ఇదిలో ఉండేవాళ్ళు అభిప్రాయంలో.
No. And traveling is also very little.
అందరూ చాలా తక్కువ ఉండేది.
అవును
ఏదో పండగలకి, ఏ సమ్మర్ వెకేషన్స్లో అలాగే బస్ కానీ మ్యాక్సిమం ట్రైన్ ప్రిఫర్ చేసేవాళ్ళు.
అవును అవును.
సో చాలా అప్ అండ్ డౌన్స్ ఎదుర్కొని ఆయన అలా నించొని మీకు 2008లో బాధ్యతలు అనేది 18
2018లో నాకు ఇచ్చారండి ఇది.
మీరు వర్కింగ్ ఎండీగా ఉన్నారు.
ఎస్ ఎస్.
సో మీ నాన్నగారు చాలా సక్సెస్ అయ్యారు.
చాలా.
మీరు వచ్చిన తర్వాత మీరు ఎదుర్కొన్న అతి పెద్ద సవాల్ ఏమన్నా ఉందా?
అబ్సల్యూట్లీ అండి. This is a very hard part అని చెప్పాలి. Because as an women ఎంటర్ప్రైనర్గా, so ఇప్పుడున్న ఓకే, కానీ ఫ్రమ్ 2018లో ఎలా ఉండేదంటే, it's an isolated things అనమాట. Nobody accept as a woman to lead this.
నేను అదే అడగాలనుకున్నాను.
<chuckles> Yeah, it's so everybody as a అంటే చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా I face a lot.
<chuckles> అవును.
So this one is very new.
Yes.
So మనకు ఎట్లంటే, మా నాన్నగారిది లెగసీని కంటిన్యూ చేయటంతో పాటు, సో దీన్ని కంట్రోల్ చేయటం అనేది నాకు చాలా పెద్ద టాస్క్ అయింది.
అంటే ఒక Shop కానీ లేదంటే ఏదన్నా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ కానీ అవి వేరు.
It's not an easy. అవి వేరు కంప్లీట్లీ.
అసలు ఈ ట్రావెల్ ఏజెన్సీ అనేది Totally different.
Yes. Yes. Totally different అండి.
That two ఈ పురుషాధిక్య ప్రపంచంలో ఒక మహిళ సక్సెస్ అయ్యింది, ఇంత 2018 నుంచి ఆ లెగసీని కంటిన్యూ చేస్తుంది అంటే చిన్న విషయం కాదు అసలు.
Seriously. I'm very glad to that. Thank you. Thank you. <chuckles> Yeah!
So
Really అండి. I face really అంటే each pin to pin is every day is a very major things అనమాట. సో అంత ఈజీ అయితే కాలేదు నాకైతే టాస్క్ అన్నది. It's a అంటే అంటారు కానీ పూల పాన్పు అట్లా కాదు.
ఓకే. యెస్.
It's a ముళ్ళ పాన్పు అంటారు. ఏంటంటే ముళ్ళ బాట ఇదేదో రోజా పూలు కాదది.
రోజా పూలున్న మధ్యలో ముళ్ళున్నాయన్నమాట.
<chuckles> అది మొత్తం ఇది చైర్ కూడా ఏంటంటే అంటారు కదా!
హ్మ్. హ్మ్.
సో వెరీ వెరీ టెన్షన్ అండ్ ఒక 100 మెంబర్స్‌ని హ్యాండిల్ చేయటం అన్నది అంత పెద్ద ఈజీ టాస్క్ అయితే కాలేదు.
చాలా టెన్షన్‌గా ఉంటుంది. హ్మ్. యెస్. డ్రైవర్స్ ఉంటారు, క్లీనర్స్ ఉంటారు, ఇంకా అదర్ స్టాఫ్ ఉంటారు.
యెస్. యెస్. అంటే pin to pin from starting to destination వెళ్ళేదాకా కూడా, సో ప్రతిదీ కూడా ఒక ఎగ్జామ్ లాగా ఉండేది ఎవ్రీ డే నాకు.
so హ్మ్. హ్మ్. నేను చాలా చోట్ల చూసాను. లేడీ కదా! ఆవిడ ఎలా చెప్తూనే ఉంటుంది అని బయటికెళ్ళి మాట్లాడుకునేవాళ్ళు. కానీ మీ విషయంలో ఇక్కడికొచ్చిన తర్వాత అందరూ కల్పన మేడం గారు అంటే ఒక రెస్పెక్టివ్ మోడ్‌లోనే చూస్తున్నారు.
Thank you అండి.
సో, ఇది రీచ్ అవ్వడం అంటే అంత చిన్న విషయం కాదు.
Good to hear.
అంత ఈజీ కూడా కాదు.
ఆ!
సో, ఎలాగా హ్యాండిల్ చేస్తూ ఉంటారు? ఇంతమంది స్టాఫ్‌ని, ఇంతమంది డ్రైవర్స్‌ని ఎలా హ్యాండిల్ చేస్తూ ఉంటారు? వాళ్ళతో ర్యాపో ఎలా ఉంటుందసలు?
అంటే మీరు అడిగింది very good question. I like that. Actually నేను మీకు ఇందాకే చెప్పాను. I never feel that it's an my entrepreneur అని. As a working I just work with them.
<chuckles> okay. అవును. హ్మ్. హ్మ్.
So ఎప్పుడైతే మనం ఈక్వాలిటీలో ఉన్నామనుకోండి, so everybody feels that.
హ్మ్. Okay.
So నేనేంటంటే I never feel that okay, MD లాగా నేను ఈ స్టాండ్‌లో ఉండాలి. లేకపోతే మా నాన్న లెగసీని కంట్రోల్ ఎలా కంటిన్యూ చేస్తున్నానో, so we have a very good bonding with all the people.
హ్మ్. కంటిన్యూ చేయాలి. హ్మ్. Okay. అందుకనే కలిసిపోయారసలు ఫ్యామిలీ Members లాగా.
So yes. Yeah! Everybody are my family members only. I never అంటే ఈవెన్ ఇప్పుడు మీరు మాట్లాడిన శివ అయినా సరే, so he call me as a వదిన From day one.
హ్మ్. ఓకే. అదే నాకు అర్థం కాలేదు. వదిన అంటే ఏంటి, లోపల ఇంకెవరైనా ఉన్నారా అని అనుకున్నాను.
<chuckles> అదే అంటే మా హస్బెండ్ని బ్రదర్ అంటారు. సో అంటే ఒక్కొక్కరు, సో సంబడి అంటే అక్క అనే వాళ్ళు ఉంటారు, అమ్మ అనే వాళ్ళు ఉంటారు.
ఓకే.
So all call with a relation only. So 80% will call as a madam, but వాళ్ళ బ్యాక్ సైడ్ ఏంటంటే ఒక రిలేషన్, ఓన్లీ రిలేషన్ ఉంటుంది.
అంటే ఆ పిలుపు కూడా అంత ఈజీగా వచ్చేది కాదు. అందరినీ అనేలేము.
అది ఎస్ ఎగ్జాక్ట్లీ.
కొన్ని కొన్ని రోజులు వాళ్ళతో ట్రావెల్ చేశాక అన్న, అక్క, వదిన, ఈ రిలేషన్ అనేది వాళ్ళతో మెయింటైన్ చేస్తే బాగుంటుంది అని అనిపించాలి అవతల వాళ్ళకి.
అవును.
అనిపిస్తేనే వాళ్ళు హార్ట్ఫుల్గా ఆ పదాన్ని పిలవగలరు.
ఎగ్జాక్ట్లీ. హార్ట్ఫుల్గా ఉంటారు. అవునవును.
సో ఇక్కడ అందరూ కూడా చాలా మంచిగా రెస్పెక్టివ్గా రిసీవ్ చేసుకుంటున్నారు మిమ్మల్ని.
యాహ్! నిజం చెప్పాను కదండీ! అది నా అదృష్టం అనుకోనే అనాలి ఇది.
ఓకే.
ఎందుకంటే 8 ఇయర్స్ ఆఫ్ జర్నీలో సో ఉంటారు. మరి నేను అంత పాజిటివ్‌గా ఓకే. నేనొక ఇదని చెప్పను. నెగెటివ్ ఉన్నా కూడా బయటికెళ్ళాక 1 or 2 days or at least in a month they are coming back.
Okay.
So that's make me really awesome అనిపిస్తది.
అంతే కదా! మిగతా చోట్లకి వెళ్ళి అక్కడ కంఫర్ట్ జోన్ ఉండక.
మింగిల్ అవ్వలేక or else at least they will call back అనమాట.
ఒక మేనేజ్మెంట్‌కి ఇంతకంటే అదృష్టం అనేది ఇంకోటి ఉండదు.
We will back. నాకు అంటే సక్సెస్ కూడా నాకు అదే ఫీల్ అయిపోయి I will feel that as a success.
యెస్. yes. నిజంగా.
So
వెళ్ళిపోయిన వాళ్ళు వెనక్కి వస్తాము అన్నారంటే అక్కడ సక్సెస్ అయినట్టే. ఆ బ్రాండ్ ఇమేజ్‌ని కంటిన్యూ చేస్తున్నట్టే.
అది. And I'm very happy on that.
Okay.
ఎందుకంటే మనకి లక్షలు కోట్లు సంపాదించే దానికన్నా కూడా ఒక మనిషిని సంపాదించుకున్నామన్న Feel అన్నది I really like that.
True. True.
అది.
True. ఇప్పుడు ఈ travel ఏజెన్సీలో
Money is not important Krishnaveni garu, for me.
అవును. హ్మ్. హ్మ్.
So as I'm a only daughter, so and I have 2 kids.
హ్మ్. Okay.
So but we never actually మా నాన్నగారు ఏంటంటే చిన్నప్పటి నుంచి డౌన్ టు ఎర్త్.
హ్మ్.
అండ్ ఆ down to earth and adapt చేసుకోవటం అన్నది అంత ఈజీ టాస్క్ అయితే కాదు.
అవును.
సో మనం ఎంత కోట్లు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, డౌన్ టు మన రూట్ని మనం తీసుకోవాలి.
అంతే. ఎదిగిన కొద్దీ ఒదిగుండాలి అంటారు.
అది. సో అది నాకేంటంటే మా నాన్నగారి దగ్గర నేను అదొక్కటి బాగా అడాప్ట్ చేసుకుంటాను.
అవును. హ్మ్. హ్మ్.
Even he has whatever the things.
హ్మ్.
So ఈ రోజు కూడా ఆయన మనుషులకి ఇచ్చే రెస్పెక్ట్ కానీ, అంటే కోపం వస్తుంది మా నాన్న, నేను కోపం రాదని చెప్పను ఆబ్వియస్లీ, బట్ the root నేను ఎక్కడి నుండి వచ్చాను అన్నది మాత్రం ఆయన ఎవ్రీడే అది ఆయన బ్లడ్లో ఉంటుంది.
ఓకే. ఆబ్వియస్‌లీ అందరికీ వస్తుంది. హ్మ్. హ్మ్. ఓకే.
సో నేను ఇంత సంపాదించాను, ఒక 110 బస్సులు నేను సంపాదించాను అన్న గర్వం ఉండదు.
హ్మ్. ఓకే.
సో అది నాకు చాలా ఇస్తదనమాట ఫీల్.
ఓకే. మీకు మీ ఫాదరే ఒక రోల్ మోడల్.
ఎగ్జాక్ట్‌లీ అండి.
<laughs> ప్రతి స్టోరీలో ప్రతి ఒక్కరికి హీరోస్ ఉంటారు.
యాహ్! ఎగ్జాక్ట్‌లీ. అండ్ ఇంకొకటి యాహ్!
బట్ ఫాదర్ రియల్ హీరోగా ఉన్నవాళ్ళు.
రియల్ హీరో అది.
హ్మ్.
సో, ఆయన దగ్గర వర్క్ డెడికేషన్ కానీ అన్నీ కూడా నేను అవి వచ్చేస్తాయి.
చాలా నేర్చుకున్నారనమాట.
అడాప్ట్ అవుతాయి. సో, మనం నేర్చుకున్నవి కూడా కాదు.
Okay. Okay.
So, those will come like that.
Okay.
ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. So, if you have time that.
Yeah!
So, అంటే మా అన్న 2008లో చనిపోయారు.
Sure. Okay.
So, with an accident he expired.
Okay.
So, 2008 9లో మేము I'm in the US.
హ్మ్.
So, November 5th he met with an accident and he expired. So, and a very bad situation, I can't say that. So, November 10, sorry, 7th kalla, so he finish and all that. And 11th he went to the work.
Oh!
So, okay. అప్పుడు ఓకే.
గ్రేట్ అసలు.
అది గ్రేట్ అన్నారు. ఇంకొకటి చెప్తాను. So, recently in corona he got with corona also.
హ్మ్.
So, corona మొత్తం కూడా ఒక 20 డేస్ ఐసోలేటెడ్‌గా ఉండి, సో, అక్కడ మానిటర్ చేశారు.
హ్మ్. హ్మ్.
After coming out that he attack with dialysis.
Okay.
So, 2 probably 4 months అండి.
ఆ!
Every day he has a dialysis on bed.
అబ్బా!
You can't believe that. ఒక డయాలిసిస్ అయిన patient he need a rest.
Yeah! అసలు ఓపిక ఉండదు.
ఉండదు. ఎగ్జాక్ట్‌లీ.
నీరసం, విపరీతమైన నీరసం ఉంటుంది.
8 o'clockకి he went to the dialysis and 9, 10 he went to the Vijayawada. And again back he is అంటే నెక్స్ట్ డేకి కానీ ఈవినింగ్ 2 డయాలిసిస్ ఉంటాయి.
My God!
So, he attend for that.
హ్మ్.
And I'm really అసలు గ్రేజ్ ఉంటే ఎగ్జాక్ట్‌లీ
నిజంగా మైండ్‌లో ఒక సంకల్పం అనేది ఉంటే ఖచ్చితంగా మనం ఏదైనా ఓవర్‌కమ్ చేసేయగలం.
ఓవర్‌కమ్ చేయొచ్చు. సీరియస్‌లీ అండి.
జస్ట్ ఆ డయాలిసిస్‌ని గూడా ఆయన రోజువారీ కార్యక్రమంలాగా చేశారు.
చేశారు. And one More thing, ఈ డయాలిసిస్ అంతా చూసి, చూసి, చూసి మేము స్ట్రగుల్ అయ్యామని చెప్పేసి మా అత్తగారు his own sister.
great. గ్రేట్. హ్మ్.
So, he want to give the transplant to him.
హ్మ్. హ్మ్.
And అది బాగా సెట్ అయింది. And you can't believe within 3 days he is back to work.
అబ్బా!
So, ఇంతకన్నా మనం ఒక మనిషి గురించి ఏమైనా చెప్పగలుగుతామా?
సో గ్రేట్ అసలు. అసలు ఇప్పుడు ఇప్పటి కాలంలో ఒక్క అంటే ఏదన్నా నీరసంగా ఉండి
గూస్ అంటే వస్తది. మనం ఏదైనా ఒక ట్రావెల్ చేసొచ్చామంటేనే we will take at least 2 days
yeah! ఏదో బీపీ డౌన్ అయ్యి జస్ట్ ఒక సెలైన్ పెట్టుకుంటేనే, అమ్మో! నాకు సెలైన్ పెట్టేశారు అని ఒక 1 week bed rest అంటాము.
bed rest తీసుకుంటాము.
అలాంటిది ఇంత డయాలిసిస్ చేయించుకొని, ట్రాన్స్‌ప్లాంటేషన్ చేయించుకొని అసలు
అండ్ ఇంత డయాలిసిస్, ఇంత కిడ్నీ ట్రాన్స్‌ప్లాంట్, ఇంత, oh my God! Not even one thing అండి.
Very strong కదా!
Every day very very strong.
అసలు very strong. అంటే అది mind స్ట్రాంగ్‌గా ఉంటేనే.
And from morning he is in Chennai and in the evening he is in Vijayawada.
హ్మ్.
So, he will manage everything.
Great.
The thing అంటే ఇంకొక చిన్నది ఏంటంటే అతను కనీసం అంటే 10th class కూడా చదవలేదు. And he can grab everything with his only, and అంటే కాంటాక్ట్స్ కూడా యాడ్ చేసుకోరు.
ఓకే, అన్నీ మెమరీ అన్నమాట.
అంత memory.
Oh my God.
So I'm not eligible అంటే these kind of things, he is the one to really చెప్పాలి అంటే.
ఓకే, మైండే ఒక డిక్షనరీ అన్నమాట అయితే అసలు.
అసలు ఈవెన్ ఒక 20 ఇయర్స్ బ్యాక్ అది కూడా he will explain.
Okay.
చెప్పగలరు.
నిజంగా శ్రీకృష్ణ ట్రావెల్స్ బ్రాండ్ గురించి విన్నాము. ట్రావెల్స్ వెళ్తున్నప్పుడు ఎస్, ఇది కూడా టాప్ 3లో ఉన్న బ్రాండ్ కదా అని అనుకుంటూ ఉంటాం.
కానీ ఆయన హార్డ్ వర్క్ కానీ ఆయన థింగ్స్ కానీ దాన్ని అలా ప్రమోట్ చేసిందని I'm bless with that.
చాలా మందికి చాలా మందికి ఆదర్శం.
చాలా అండి. ఎందుకంటే కొంతమంది గురించి మనం చెప్పం, సో మనకు తెలీదు. ఇలా చెప్పినప్పుడైనా I feel that so okay, somebody will learn something. అంటే ఒక హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్ అన్నదానికి he is the role one.
Real hero అసలు.
అసలు దాంట్లో నో డౌట్ అండి.
మేబీ ఆయన జీన్స్ మీకు వచ్చినట్టున్నాయి ఇంత ఇదిగా.
సౌండ్స్ గుడ్ అండి, వినటానికి బాగుంది, వస్తే బాగుండని I'm very happy.
లేదు లేదు, వచ్చాయి కాబట్టి ఒక మహిళగా ఈ ట్రావెల్ రవాణా రంగంలో ఉన్నారు, ఈ లెగసీని కంటిన్యూ చేస్తున్నారు అంటే ఆ బ్రాండ్ని సక్సెస్ రేట్లో తీసుకెళ్తున్నారు అంటే అసలు
అంతా శ్రీకృష్ణుడి దయ అని చెప్పాలి అంతే. అది నో వర్డ్స్ అది.
ట్రూ.